హాయ్ అండి, ఈరోజు గుత్తి వంకాయ కారం చేస్తున్నానండి. దానికోసం 9 వంకాయలు తీసుకున్నాను. ఈ గుత్తి వంకాయ కారం కావాల్సినవి: ఉప్పు సరిపడా, 4 టీ స్పూన్లు కారం, చిన్నుల్లిపాయ, ఎండు కొబ్బరి, కొంచెం పసుపు, కరివేపాకు, తాలింపు దినుసులు, కొత్తిమీర, పెద్దుల్లిపాయ, జీలకర్ర. వీటితో గుత్తి వంకాయ కారం చేస్తానండి. ముందుగా కొబ్బరి కారం రెడీ చేసుకుందామండి. కొబ్బరి మెత్తగా పొడిని చేసుకుందాం. కొబ్బరి మెత్తగా అయిందండి. చిన్నుల్లిపాయలు, సరిపడా ఉప్పు వేసుకుందాం. మళ్ళీ మెత్తగా నూరుదాం. కారం కూడా వేసి కలుపుకుందాం, నూరుదాం. అయిపోయిందండి. గిన్నెలో తీసుకుని మళ్ళీ వంకాయలు కట్ చేసుకుని తాలింపు వేసుకుందాం. వంకాయలు కట్ చేసుకుందాం అండి. ముందుగా నీళ్ళు తీసుకుని ఉప్పేసి వంకాయలు కట్ చేసుకుందాం. కూర్చుంటే ఏమైనా చూసుకొని ఇలా 4 ముక్కలు 2 ఘాట్లు పెట్టి వంకాయ నీళ్ళల్లో వేసేద్దాం. చూడండి, ఇలా కట్ చేసుకుని నీళ్ళలో వేసుకోవాలి. 9 వంకాయల్లో ఒక వంకాయ పుచ్చి అయిపోయిందండి. 8 వంకాయలు మిగిలిన ఉల్లిపాయలు కట్ చేసుకొని తాలింపు పెడతాను. 4 గరిటెలు నూనె పోస్తాను. వంకాయలు ఫ్రై అవ్వాలి కదండి, అందుకని కొంచెం ఎక్కువ నూనె. తాలింపు, కరివేపాకు, జీలకర్ర వేస్తున్నాను. ఇలా ఎర్రగా ఇప్పుడు వంకాయలు వేసుకున్నాం. సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మగ్గనిద్దాం. వంకాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు కారం వేస్తానండి. అన్నిటికీ కారం పెట్టానండి. ఇంకా మిగతా కారం కూడా పైన చల్లుకోవాలి. ఒకసారి కారం వేసాక ఒకసారి కలబెట్టుకుని ఒక 2 నిమిషాలు అట్లా కారం వేగేదాకా అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుందాం. అయిపోయిందండి. కొత్తిమీర రెడీ అయిపోయింది.